Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. జూలై పన్నెండు నుంచి ఆగస్టు ఇరవై ఐదో తారీఖు వరకు చంద్రమాన్ని అనుసరించి గోచార రీత్యా గురువు కుజుడు యొక్క కలయిక అనేది జరగబోతుంది అన్నమాట. వృషభంలో గురువు కుజుడు యొక్క సంయోగం జరగబోతుంది. అంటే రెండు గ్రహాల యొక్క కలయిక రాబోయే నలభై ఐదు రోజులు, అంటే జూలై నుంచి పన్నెండో తారీఖు నుంచి నలభై ఐదు రోజుల పాటు ఈ యొక్క కలయిక అనేది ఉంటుంది. ఇది ఎటువంటి ఫలితాన్ని ఇస్తుంది అనేది చూద్దాం. గురువు కుజుడు యొక్క కలయిక అనేది జూలై పన్నెండు నుంచి ఆగస్టు ఇరవై ఐదో తారీఖు వరకు వృషభంలో జరుగుతుంది. వృషభంలో జరిగినప్పుడు ఈ యొక్క కలయిక అనేది మకర రాశి వారి మీద ఎటువంటి ఫలితాన్ని ఇస్తుంది అనేది చూద్దాం. అప్పుడు గ్రహస్థితికి మనం గమనించినట్లయితే షష్టమంలో రవిగ్రహ సంచారం ఆగస్టు పదిహేనవ తారీఖు వరకు జరుగుతుంది. షష్టమంలో ఉన్నటువంటి రవి అనుకూల అనుకూల కారకుడు అన్నమాట మకర రాశి వారికి. ఇది వృత్తిరీత్యా వ్యాపార రీత్యా కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. ధన సంబంధితమైన విషయాలతో కన్నా పేరు ప్రఖ్యాతుల విషయంలో సానుకూలంగా ఉంటుంది. సోషల్ రికగ్నిషన్ అనేది ఎక్కువగా ఉంటుంది. పది మందిలో పేరు ప్రఖ్యాతులు రాగలుగుతాయి. దూర ప్రాంత ప్రయాణాల్లో సానుకూలంగా ఉండగలుగుతుంది. ఉన్నత వర్గమైనటువంటి స్త్రీలతో పురుషులతో సత్సంబంధాలు కూడా ఏర్పడతాయి. ఎందుకంటే షష్టమంలో ఉన్నటువంటి రవి యోగ్య యోగ్యకారకుడు అన్నమాట. మనం అదేవిధంగా ఈ రాశి వారికి ఒక చిన్న ప్రాబ్లం కూడా ఉంటుందన్నమాట. ఏంటంటే పంచమంలో ఉన్నటువంటి గురువు యోగ్య యోగ్యకారకుడే. కుజుడు కలిసినప్పుడు కూడా గురువు కుజుడికి వచ్చేటప్పటికి మిత్రత్వం అనేది ఉంది. ఆ యొక్క మిత్రత్వం అనేది ఈ రాశి వారికి నెగిటివ్ ఇంపాక్ట్ ఇవ్వదు. ఎందుకంటే ఎందుకు నెగిటివ్ ఇంపాక్ట్ ఇవ్వదు అంటే గురువు కుజుడికి వచ్చేటప్పటికి మిత్రత్వం అనేది ఉంది. కాకపోతే కుజుడు పంచమంలో ఉంటే అంత యోగ్యకారకమైనటువంటి ఫలితాలు ఇవ్వడం అన్నమాట. ఫైనాన్షియల్ మెల్ట్డౌన్ అనేది ఉంటుంది. అంటే డబ్బు అనేది సమయానికి వచ్చి చేరదు. డబ్బు అనేది ఉంటుంది, డబ్బు ఏదో విధంగా ఖర్చు అయిపోతుంటుంది. అంటే నెల అయిన తర్వాత మీకు జీతం అనేది రావటం, నెల మొదటి పదిహేను రోజుల్లో పది రోజుల్లోనే ఏదో విధంగా ఏదో ఒక అవసరం అనేది ఏర్పడుతూ ఆ డబ్బు అనేది అక్కడక్కడ సర్దుబాటు అయిపోయిన తర్వాత ఒక పదిహేను రోజుల తర్వాత ఏ డబ్బులు మిగలకుండా ఉంటూ ఉంటుంది అన్నమాట. ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అవకాశాలు అనేది బాగా కలిసి వస్తాయి రాశి వారికి. దానికి ముఖ్య కారణం వచ్చేటప్పటికి ఈ రాశి వారికి షష్టమంలో ఉన్నటువంటి రవి ఆగస్టు పదిహేనవ తారీఖు వరకు బాగా కలిసి వస్తాడు. జూన్ జూలై జూన్ ఆరో తారీఖు తర్వాత వచ్చేటప్పటికి ఈ రాశి వారికి ఆల్రెడీ జూలై ఆరో తారీఖు తర్వాత శుక్రుడు వచ్చేటప్పటికి సప్తమంలోకి రాబోతున్నాడు అన్నమాట. శుక్రుడు ఎప్పుడైతే మకర రాశి వారికి సప్తమంలోకి వస్తాడో స్త్రీతో పరిచయాలు అనేది ఏర్పడగలుగుతాయి. మరియు స్త్రీతో సత్సంబంధాలు ఏర్పడటం, ప్రేమ సంబంధితమైన వ్యవహారాల్లో, వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో ఒక సానుకూలమైనటువంటి ఫలితాలుగా కూడా జూన్ ప ఆరో తారీఖు నుంచి వీళ్ళకి లైఫ్లో ఒక టర్నింగ్ పాయింట్ అనేది ఉంటుంది. సంతాన సంబంధితమైన విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలుగా చెప్పచ్చు.
ఎందుకంటే రవి యొక్క అనుకూలత అనేది వీరికి బాగా కలిసి వస్తుంది. కాకపోతే ఫైనాన్షియల్గా డబ్బు పరంగా కొన్ని ఇష్యూస్ అనేది ఏర్పడతాయి. ఎవరికి అప్పులు విషయంలో కొన్ని జాగ్రత్తగా ఉండండి, అప్పు ఎవరికి ఇవ్వద్దు. అదేవిధంగా అప్పు తీసుకునేటప్పుడు కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే పంచమంలో ఉన్నటువంటి కుజుడు అంత యోగ్యకారకుడు కాదు కాబట్టి చెప్పడం జరుగుతుంది. ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకుంటూ ముందుకు వెళ్తూ ఉండాలి. పోటీ పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థులకి సానుకూలమైనటువంటి ఫలితాలుగా చెప్పచ్చు. ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా నూతన ఉద్యోగ సంబంధితమైన విషయాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు అనేది వచ్చి చేరతాయి. ఆగస్టు పదిహేనో తారీఖు వరకు వచ్చేటప్పటికి రవి అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నప్పుడు ఆగస్టు పదిహేను వరకు ఈ రాశి వారికి నూతన ఉద్యోగ ప్రయత్నాల్లో సానుకూలంగా ఉంటుంది. ఆగస్టు పదిహేనో తారీఖు తర్వాత సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరించట్లేదు. పంచమంలో ఉన్నటువంటి కుజుడు అదేవిధంగా ఇరవై ఐదో తారీఖు వరకు కూడా, పదిహేనో తారీఖు నుంచి సెప్టెంబర్ పదిహేనో తారీఖు వరకు కూడా వచ్చేటప్పటికి రవి సప్తమంలో ఉంటాడు. సప్తమంలో ఉన్నప్పుడు అది ప్రతిబంధకంగా మారే విధంగా ఉంటుంది. కొంచెం నెగిటివ్ ఇంపాక్ట్ అనేది పదిహేనో తారీఖు తర్వాత స్టార్ట్ అవుతూ ఉంటుంది అన్నమాట. ఆ టైంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పదిహేను నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు కూడా ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్తూ ఉండాలి. సప్తమంలోకి వచ్చినటువంటి రవి వచ్చేటప్పటికి ప్రతిబంధకంగా ఉంటుంది. ఆరోగ్యంలో అంటే పదిహేనో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు ఆరోగ్యపరంగా రవి యొక్క దృష్టి జన్మరాశి మీద ఉన్నప్పుడు ఈ యొక్క పది రోజులు కొన్ని జాగ్రత్తగా ఉండండి. వైవాహిక జీవితంలో జీవిత భాగస్వామి ఆరోగ్యం, మరి అదేవిధంగా మీ యొక్క ఆరోగ్యాన్ని పరిరక్షించుకోండి. డబ్బు అధికమైనటువంటి ఖర్చు అనేది ఎప్పుడు వెంటాడుతూ ఉంటుంది ఈ రాశి వారికి. ఏదో విధంగా డబ్బు ఖర్చు అయిపోతూ ఉంటుంది ఈ యొక్క నలభై ఐదు రోజుల పాటు పంచమంలోకి కుజగ్రహ సంచారం జరిగినప్పుడు. చతుర్థంలో ఉన్నప్పుడు కూడా కుజుడు అంత యోగ్యకారకుడు కాదు. ఎందుకంటే ఈ రాశి వారికి మేషంలో ఉన్నటువంటి కుజుడు కూడా యోగ్యాన్ని ఇవ్వడం అనమాట. అదే విషయాన్ని నేను గత వీడియోలో కూడా చెప్పాను. ఎందుకంటే ఆరోగ్యపరంగా కొంచెం కష్టంగానే ఉంటూ ఉంటుంది కాళ్ళకి, అంటే ఆరోగ్యపరంగా. ఎందుకంటే శని యొక్క ప్రభావం కూడా ధనరా ధనస్థానాల్లో శని ఉన్నప్పుడు సంచారం జరుగుతున్నప్పుడు కూడా అదే విధమైనటువంటి ఫలితాన్ని ఇస్తూ ఉన్నాడు అన్నమాట. ఏలినాటి శని ఫలం ధనస్థానంలో ఉన్నప్పుడు కాళ్ళకి, కీళ్ళకి, మోకాళ్ళకి నొప్పులు, లేదా జుట్టు రాలిపోవటం కానీ, మరియు అదేవిధంగా పళ్ళకి సంబంధితమైనటువంటి ప్రభావం రావటం, కళ్ళు పుచ్చిపోవటం కానీ ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. వీటన్నిటినీ బయటికి రావాలంటే శనిగ్రహ ఆరాధన చేయటం, లేదంటే వెంకటేశ్వర స్వామి పూజించటం అనేది సింపుల్ రెమెడీ అన్నమాట. ఎందుకంటే చివరి స్టెప్లో ఉన్నారు ఈ యొక్క మకర రాశి వారు. గురుగ్రహ అనుకూలత అనేది వీరికి బాగా కలిసి వస్తుంది. నేను చెప్పిన ఇదే విషయం చెప్పాను అన్నమాట. మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో కూడా మకర రాశి వారికి వచ్చేటప్పటికి పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారని చెప్పి ఇదే విషయం చెప్పాను. పవన్ కళ్యాణ్ గారు ఎందుకంటే మనం గమనించినట్లయితే ఈ యొక్క జరిగినటువంటి ఎలక్షన్స్లో పవన్ కళ్యాణ్ గారు ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులు. తన యొక్క గోచారంలో మరియు అదేవిధంగా స్వజాతకంలో కూడా వచ్చేటప్పుడు గురువు అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నాడు. ఇది పూర్తిగా అనుకూలమైనటువంటి స్థానంగా చెప్పచ్చు. ఆ టైంలో వచ్చేటప్పటికి తను గెలుస్తారని చెప్పి నా పంచాంగంలో ముందుగానే రాయటం జరిగింది. ఎవరూ రాసి ఉండకపోవచ్చేమో. అదేవిధంగా నేను ఇంకా కొన్ని విషయాలు కూడా రాయడం జరిగింది. రాహుల్ గాంధీని ఎవరు ఊహించలేదు, మమతా బెనర్జీ కూడా మళ్ళీ గెలుస్తుందని చెప్పి ఎవరు ఎవరు ఊహించలేదు. ఇవన్నీ విషయాలు కూడా నేను పంచాంగంలో రాయడం జరిగింది. ముందుగానే ఎలక్షన్స్ డేట్ అనౌన్స్మెంట్ చేయకముందే రాశాను. ఇదంతా నా గొప్పతనమేం కాదు, ఈ యొక్క పూర్వ పూర్వ పూర్వీకులు మనకి ఇచ్చినటువంటి సిద్ధాంతం అన్నమాట ఇది. దీని గురించి చెప్పచ్చు, కానీ ఈ యొక్క రాజకీయంగా కూడా కొన్ని కొన్ని విషయాలు చెప్తే అవి ప్రతిబంధకంగా కూడా ప్రతిబంధకంగా కూడా మారే విధంగా ఉంటాయి కాబట్టి మేము డైరెక్ట్గా ముందుగానే చెప్పట్లేదు. ఇక విషయం గమనించినట్లయితే ఇక రాశి రాశి వారికి వచ్చేటప్పటికి కొన్ని కష్టాలు అనేవి ముఖ్య కారణం వచ్చేటప్పటికి ఖర్చు అనే కారకం అనేది పంచమంలో ఉన్నటువంటి కుజుడు మరియు అదేవిధంగా ధనస్థానంలో ఉన్నటువంటి శని అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. కోపాన్ని కొంచెం తగ్గించుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. మీరు మాట్లాడేటప్పుడు మాటే చాలా ముఖ్యం అన్నమాట. ఎందుకంటే ధనస్థానంలో ఉన్నటువంటి శని ఒక్కోసారి ఒక్కోసారి ఏం చేస్తారంటే మాట పొలటానికి అవకాశం ఉంటుంది. అది ఎందుకంటే మాట పొలినప్పుడు అది వెనక్కి తీసుకోవడం అనేది చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి మోసపూరితమైనటువంటి హామీలు ఇవ్వద్దు, సంతకాలు పెట్టద్దు ఎక్కడంటే అక్కడ. విద్యార్థులకు ఎలా ఉందని చూద్దాం. విద్యార్థులకైతే మటుకు కొద్ది కష్ట కొద్ది కష్టపడి చదివితే వాళ్ళు విజయాన్ని సాధించగలుగుతారు. ఎందుకంటే గురువు యొక్క అనుకూలత అనేది బాగా కలిసి వస్తుంది. షష్టమంలో ఉన్నటువంటి రవి కలిసి వస్తున్నాడు. ఆగస్టు పదిహేనో తారీఖు వరకు అనుకూలమైనటువంటి కాలంగానే చెప్పచ్చు. కుజుడి యొక్క ప్రతికూలమైనటువంటి ఫలితం అనేది ఉంటుంది. ముఖ్యంగా పిల్లల యొక్క ఎదుగుదల మీద దీని యొక్క ప్రభావం అనేది ఉంటూ ఉంటుంది. ఆ విషయాన్ని కొంచెం గమనించుకుంటూ వెళ్ళాలి. వీరు చేసుకోవాల్సినటువంటి పరిహారాల గురించి ముందుగా మాట్లాడితే కుజుడి యొక్క అనుకూలత రీత్యా కుజగ్రహ ఆరాధన, సింధూరాన్ని ధరించడం అనేది ముఖ్యమైనటువంటి సూచన. మరియు అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి కేతుగ్రహ ఆరాధన అనేది కూడా చేయాలి. మరియు ఏలినాటి శని ప్రభావం రీత్యా వెంకటేశ్వర స్వామిని పూజించడం అనేది ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పడం జరుగుతుంది. స్వస్తి.